Shyam institute YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్లో పోలీస్ కావాలనే కలలు కనే విద్యార్థిని విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పోలీస్ నోటిఫికేషన్ ఇప్పుడు వెలువడింది. ఈ నోటిఫికేషన్ సందర్భంగా Shyam institute how to prepare అనేటటువంటి సిరీస్ని ప్రారంభించింది. దీనిలో భాగంగా ఈ తక్కువ సమయంలో భారతదేశ చరిత్ర, ఇండియన్ హిస్టరీ అనేటటువంటి దాన్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వచ్చు, మనకున్న తక్కువ సమయంలో ఎక్కువ మార్కులను ఈ టాపిక్ నుంచి ఎలా పొందవచ్చు అనేదే మనం ఈ ఎపిసోడ్లో చూడబోతున్నాం. ఏ ప్రిపరేషన్ ప్రారంభించేటప్పుడైనా విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, దాని సిలబస్ని చూసి మీరు ప్రిపరేషన్ ప్రారంభించాలి. సో మన పోలీస్ ఉద్యోగాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి సిలబస్ ఏమిటి అంటే, ఇండియన్ హిస్టరీకి సంబంధించి హిస్టరీ ఆఫ్ ఇండియా అని చెప్పి చిన్న సైడ్ హెడ్డింగ్ కింద పెట్టి, emphasis will be on broad general understanding of the subject in its social, economic, cultural and political aspects. ఇక్కడ మొదట హిస్టరీ ఆఫ్ ఇండియా అనేటటువంటి పదాన్ని హైలైట్ చేశారు వాళ్ళు. అంటే మొత్తం భారతదేశ చరిత్ర అంతా మనం చదవాలి. అంటే ప్రాచీన భారతదేశ చరిత్ర చదవాలి, మధ్యయుగ భారతదేశ చరిత్ర చదవాలి, ఆధునిక భారతదేశ చరిత్ర చదవాలి. దీనిలో ప్రధానంగా వీరేమంటున్నారు అని చెప్పేసి అంటే, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ పరిస్థితుల మీద ఎక్కువ దృష్టి పెట్టండి అంటారు. అంటే ఇక్కడ చరిత్ర అంటే చరిత్రలో ఈ నాలుగు ఆస్పెక్ట్స్ ఏవైతేనో ఈ నాలుగు ఆస్పెక్ట్సే చరిత్ర కాబట్టి అంటే మొత్తం చరిత్ర చదవండి అని దాని యొక్క అర్థం. రెండవది ఇక్కడ మరో ముఖ్యమైనటువంటి అంశాన్ని హైలైట్ చేయడం జరిగింది. అదేమిటి అంటే ఇండియన్ నేషనల్ మూమెంట్, స్వాతంత్ర భారతదేశ చరిత్ర ఏదైతే ఉందో, భారతదేశ స్వాతంత్రోద్యమం ఏదైతే ఉందో దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని కూడా మనం పెట్టాలి. సో మనకి పాత పేపర్లను చూసినట్లయితే ఆధునిక భారతదేశ చరిత్ర మీద కాస్త ఎక్కువ ప్రశ్నలు రావడం జరుగుతుందండి. సో సిలబస్ మనం చూసాం కాబట్టి 2016, 2018లో మనకి ఈ యొక్క వెయిటేజ్ ఎలా ఇచ్చాడు, ఏ చాప్టర్ల మీద ఏ విధంగా క్వశ్చన్లు వచ్చాయి అనే విషయాన్ని మనం గమనిస్తే మన యొక్క ప్రిపరేషన్ సులభతరం అవుతుంది. మనకి ఈ క్వశ్చన్ వెయిటేజ్ చూడడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి అంటే, ఎక్కువ మార్కులు వచ్చినటువంటి టాపిక్ల మీద ఎక్కువ దృష్టి పెట్టండి, తక్కువ మార్కులు వచ్చినటువంటి టాపిక్ల మీద కాస్త తక్కువ దృష్టి పెట్టండి. ఇప్పుడు ఉన్న సమయాన్ని మనం పూర్తి స్థాయిలో వాడుకోవాలి. ఎక్కువ మార్కులు వచ్చే టాపిక్ల మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. ఓకే, చూడండి, మనకి 2016 ప్రిలిమ్స్, 2016 మెయిన్స్, 2018 ప్రిలిమ్స్, 2018 మెయిన్స్లో చరిత్ర పరిచయం ఏదైతే ఉందో చరిత్ర పరిచయం మీద క్వశ్చన్స్ ఏమీ రాలేదు. వీటికి ముందు ఒక ప్రశ్న వచ్చేదండి, శిలాయుగాలు, చరిత్ర పరిచయం మీద ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం వీటి మీద ఒక క్వశ్చన్ వచ్చేటటువంటి అవకాశం ఉండేది. అయితే గత రెండు నోటిఫికేషన్లో కూడా రాలేదు. సో వీటిని పై పైన చదివితే సరిపోతుందండి. ఇక సింధు నాగరికత మీద మనకి 2016లో క్వశ్చన్స్ రెండేసి రావడం జరిగింది, 2018లో రాలేదు. అయితే సింధు నాగరికత మీద మనం గ్యారంటీగా దృష్టి పెట్టాలి, గ్యారంటీగా ఒక ప్రశ్న వస్తుందండి. ఆర్య నాగరికత మీద ఒక ప్రశ్న అడిగాడు, 2016 మెయిన్స్లో అడిగాడు, తర్వాత అడగలేదండి. సో ఆర్య నాగరికత పై పైన చదివితే సరిపోతుందండి. ఓకే, జైన బౌద్ధ మతాల మీద, జైన మతం మీద అయితే క్వశ్చన్ రాలేదు, బౌద్ధ మతం మీద 2016లో మాత్రమే క్వశ్చన్ వచ్చింది. ఈ యొక్క జైన మతం ఏదైతే ఉందో జైన మతం మీద 2018 మెయిన్స్లో క్వశ్చన్ రావడం జరిగింది. అంటే ఈ రెండు మతాల మీద గ్యారంటీగా ఒక ప్రశ్న అయితే వస్తుంది, కాబట్టి వీటి మీద కాస్త దృష్టి పెట్టుకోండి. విదేశీ దండయాత్రలు చాలా చిన్న చాప్టరే, వీటి మీద క్వశ్చన్ రాలేదు, కానీ మీరు పై పైన దాన్ని చదివితే మంచిది. మౌర్యులు ఏదైతే ఉందో మౌర్యుల మీద మనకి 2018లో ఒక ప్రశ్న రావటము అనేటటువంటిది జరిగిందండి. మౌర్యులు కూడా ఇంపార్టెంట్ టాపిక్కే, చదవండి. నెక్స్ట్ శాతవాహనులు ఏదైతే ఉందో శాతవాహనుల మీద 3 ప్రశ్నలు 2016లో వచ్చాయి. 2018లో ప్రిలిమినరీలో 2, మెయిన్స్లో 4 రావటం జరిగిందండి. శాతవాహనులు, కుషాణులు, మౌర్య అనంతర యుగం, ఇది మౌర్య అనంతర యుగం మీద ఓన్లీ శాతవాహనుల మీద కాదు క్వశ్చన్, మౌర్య అనంతర యుగం మీద క్వశ్చన్లు. సో వీటిని మీద కొంచెం ఎక్కువ దృష్టి పెట్టండి. నెక్స్ట్ గుప్తులు, గుప్తుల మీద 2016 మెయిన్స్లో ఒక క్వశ్చన్ రావడం జరిగిందండి. ఆ తర్వాత మనకి ప్రశ్నలు రాలేదు. అయితే గుప్తులు ఇంపార్టెంట్ టాపిక్కే, దీన్ని చదవాల్సి ఉంటుంది మీరు. నెక్స్ట్ పుష్యభూతి వంశం ఏదైతే ఉందో పుష్యభూతి వంశం, పల్లవులు, పశ్చిమ చాళుక్యులు, ఈ 3 విభాగాల మీద 2016లో క్వశ్చన్లు అడిగారు. 2018లో క్వశ్చన్స్ రాలేదు. ఓకే, ఇక ప్రాచీన యుగం తర్వాత మనకి మధ్యయుగం. మధ్యయుగంలో ప్రశ్నల పరంపర చూసినట్లయితే రాష్ట్రకూటులు, చోళులు, తూర్పు చాళుక్యులు, వీటి మీద ఈ 3 విభాగాలు ఏవైతే ఉన్నాయో 3 విభాగాల మీద ఒక ప్రశ్న కానీ, లేదా 2018 ప్రిలిమ్స్లో అయితే 3 ప్రశ్నలు వచ్చాయి, 2018 మెయిన్స్లో ఒక క్వశ్చన్ వచ్చింది. కాబట్టి ఈ చాప్టర్స్ మనం ఇంపార్టెంట్ చాప్టర్స్ ఏనండి, వీటి మీద మనం దృష్టి పెట్టాలి. నెక్స్ట్ ముస్లిం దండయాత్రల మీద ప్రశ్నలు రాలేదండి. ఓకే, దీని పై పైన చదివితే సరిపోతుంది మీరు.
ఢిల్లీ సుల్తానులు ఏదైతే ఉందో ఢిల్లీ సుల్తానుల మీద సహజంగా ఒక క్వశ్చన్ వస్తుంది, కానీ మనకి గత 2 నోటిఫికేషన్లో రాలేదు. కానీ దీని మీద కూడా మీరు పై పైన చదవండి. నెక్స్ట్ బహుమనీ సామ్రాజ్యము, కళ్యాణి చాళుక్యులు, కాకతీయులు. సో ఈ కాకతీయుల మీద మనకి ఈ ఒక క్వశ్చన్ రావడం జరిగింది 2016 ప్రిలిమినరీలో. తర్వాత ఈ చాప్టర్స్ మీద మనకి ప్రశ్నలు రాలేదు. వీటిని కూడా మనం ప్రధానంగా కాకతీయులు ఏదైతే ఉందో ఇది ఏపీ హిస్టరీ బేస్ చొప్పున మనం చదువుకోవాలి, క్వశ్చన్ అడగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందండి. నెక్స్ట్ మొఘల్ సామ్రాజ్యం మీద 2016 మెయిన్స్లో 3 ప్రశ్నలు వచ్చాయండి. ఆ ముందు ఆ తర్వాత కూడా I mean మనం 2 పేపర్లు అనాలిసిస్ చేస్తున్నాం కాబట్టి ఈ 4 పరీక్షలలో మిగిలిన ఆ చాప్టర్ మీద క్వశ్చన్స్ రాలేదండి. అయితే మీరు మొఘలులు గ్యారంటీగా మనకి పెద్ద చాప్టర్, ముఖ్యమైన చాప్టర్ కాబట్టి దాన్ని చదవాల్సిందే. నెక్స్ట్ మరాఠా సామ్రాజ్యం ఏదైతే ఉందో మరాఠా సామ్రాజ్యం మీద ప్రశ్నలు రాలేదు, దీన్ని యావరేజ్గా మీరు చదవండి సరిపోతుంది. విజయనగర సామ్రాజ్యం గ్యారంటీ క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి, 3 ప్రశ్నలు వస్తున్నాయి, 4 ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి విజయనగర సామ్రాజ్యం మీద ఎక్కువ దృష్టిని పెట్టండి. నెక్స్ట్ భక్తి ఉద్యమం మీద 2016 ప్రిలిమ్స్లో ఒక క్వశ్చన్ వచ్చింది, తర్వాత క్వశ్చన్ రావడం ఆగిపోయాయండి. సో భక్తి ఉద్యమాన్ని కూడా మీరు చదవడం అనేటటువంటిది పై పైన చదవండి సరిపోతుంది. ఓకే, బాగా డెప్త్గా మనం చదవాల్సినటువంటి అవసరం లేదండి భక్తి ఉద్యమం. నెక్స్ట్ ఇక దీంతో మధ్యయుగం అయిపోతుందండి. ఆధునిక భారతదేశ చరిత్ర మీద అంటే ప్రాచీన మధ్యయుగాల కంటే ఆధునిక భారతదేశ చరిత్ర మీద ఎక్కువ క్వశ్చన్లు రావడం జరుగుతుంది. మా సలహా ఏమిటి అంటే ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో మొదట విద్యార్థులు హిస్టరీ చదివేటప్పుడు మోడర్న్ ఇండియన్ హిస్టరీ మొదట పూర్తి చేసుకుని ఆ తర్వాత ప్రాచీన మధ్యయుగాలకు వెళ్తే మంచిది. కారణం ఏమిటి అంటే ఆధునిక యుగంలోనే ఎక్కువ క్వశ్చన్లు వస్తూ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఆధునిక భారతదేశ చరిత్రలో ఐరోపా వర్తకుల రాక మీద 2016లో క్వశ్చన్ ఒకటి వచ్చింది. ఆ తర్వాత మనకు దీని మీద ప్రశ్నలు రాలేదండి. ఓకే, నెక్స్ట్ బ్రిటిష్ రాజ్య స్థాపన మీద ఒక క్వశ్చన్ వచ్చిందండి 2016 మెయిన్స్లో. ఆ ముందు కానీ తర్వాత కానీ రాలేదు. ఓకే, సో వీటిని పై పైన చదవండి. మనం పై పైన చదవడం అంటే దాంట్లో ఈజీ క్వశ్చన్, యావరేజ్ క్వశ్చన్ ఇస్తే మీరు ఆన్సర్ చేయగలగాలి. డెప్త్ క్వశ్చన్ ఇస్తే ఆన్సర్ చేయకపోయినా పర్వాలేదు. బాగా చదవండి అని చెప్పేసి అంటే దాంట్లో డెప్త్ క్వశ్చన్ ఇచ్చినా మీరు ఆన్సర్ చేయగలగాలి. ఇది ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి తేడా. గవర్నర్ జనరల్స్ మీద 2016 ప్రిలిమ్స్లో 2 క్వశ్చన్లు వచ్చినాయి, 2018లో ప్రిలిమ్స్లో 3 వచ్చినాయి, మెయిన్స్లో ఒక క్వశ్చన్ వచ్చింది. సో ఇది ముఖ్యమైన టాపిక్, దీని మీద మీరు డెప్త్గా చదవండి. ఇక 1857 సిపాయిల తిరుగుబాటు మీద యావరేజ్గా ఒక క్వశ్చన్ వస్తుంది. సో మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్లు 2016, 2018 ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ పడిందండి. ఓకే, కాబట్టి దీన్ని మీద ఎక్కువ దృష్టిని పెట్టాలి మీరు.
నెక్స్ట్ వైస్రాయల్ ఏదైతే ఉందో వైస్రాయల్లో ఒక ప్రశ్న మాత్రమే రావడం జరిగిందండి. సో దీన్ని మీరు పై పైన చదివితే సరిపోతుంది. ఇక సంస్కరణ ఉద్యమాలు, ఇది చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ అండి. మనకి 2016 ప్రిలిమినరీలో 5 క్వశ్చన్లు వచ్చినాయి, 16 మెయిన్స్లో 2, 18 ప్రిలిమ్స్లో 3, 18 మెయిన్స్లో 5 క్వశ్చన్లు రావడం జరిగింది. సో ఈ సంస్కరణ ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో ఈ సంస్కరణ ఉద్యమాల మీద ఎక్కువ దృష్టిని పెట్టండి. మితవాద యుగం మీద యావరేజ్గా ఒక క్వశ్చన్ కానీ 2 క్వశ్చన్లు కానీ పడుతున్నాయి. సో ఇక ఈ సంస్కరణ ఉద్యమాలు, మితవాద యుగం, అతివాద యుగం, ఇవి ఈ 4 చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో ఈ 4 చాప్టర్స్ మెజారిటీ ఆఫ్ the హిస్టరీని లాక్కుని వెళ్ళిపోతాయి. ఇక మీరు చూడాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు ఈ 4 చాప్టర్స్ మీద గ్రిప్ ఉంది అని చెప్పేసి అంటే మెజారిటీ హిస్టరీని మీరు లాగేసినట్టే, మెజారిటీ హిస్టరీ మీద మీకు గ్రిప్ వచ్చేసినట్టే లెక్క. సో మితవాద యుగం, అదేవిధంగా అతివాద యుగం మీద ఒక క్వశ్చన్ కానీ 2 క్వశ్చన్లు కానీ వస్తున్నాయి. ఇక అతి ముఖ్యమైనది గాంధీ యుగం, major freedom movement. Major freedom movement మీద మనకి 7 ప్రశ్నలు వచ్చేస్తున్నాయి, ఒక్కోసారి 3 ప్రశ్నలు వస్తున్నాయి. 2018 ప్రిలిమినరీలో 7, 18 మెయిన్స్లోనేమో 4. ఓకే, సో ఇలా ఎక్కువ క్వశ్చన్లు రావడం జరుగుతుందండి. సో గాంధీ యుగం 1920 నుంచి 47 వరకు ఉన్న గాంధీ యుగం ఏదైతే ఉందో దీంట్లో భారీ ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి దీని మీద ఎక్కువగా దృష్టిని విద్యార్థులు పెట్టాలి. ఇక స్వదేశీ సంస్థానాలు, తీవ్రవాద ఉద్యమాలలో ఒక ప్రశ్న వస్తుంది. తీవ్రవాద ఉద్యమాలు దీంట్లో స్వదేశీ సంస్థానాల మీద ఒక క్వశ్చన్ వచ్చినప్పటికీ తీవ్రవాద ఉద్యమాల మీద 18 ప్రిలిమ్స్ మెయిన్స్లో 3 ప్రశ్నలు వచ్చేసినాయి. విప్లవ ఉద్యమాలు లేదా తీవ్రవాద ఉద్యమాలు అంటాం. ఈ భగత్ సింగ్, అదేవిధంగా రాజ్ బిహారీ బోస్ వీళ్ళకి సంబంధించినటువంటి చరిత్ర మీద. ఓకేనా? ఇక బ్రిటిష్ వారి యొక్క రెవెన్యూ విధానాలు, కాంగ్రెస్ సమావేశాలు, చరిత్రలో ముఖ్యమైనటువంటి వ్యక్తులు, ఈ అంశాల మీద మనకి యావరేజ్గా 2 క్వశ్చన్ల నుంచి 3 ప్రశ్నలు ఇలా రావటం అనేటటువంటి జరుగుతుందండి. సో విద్యార్థులు వీటి మీద కూడా దృష్టిని ఎక్కువగా పెట్టాల్సి ఉంది. నెక్స్ట్ ఇక ఏపీ హిస్టరీ ఏదైతే ఉందో ఏపీ హిస్టరీ మీద 2 ప్రశ్నలు 2016లో వచ్చాయి, ఆ తర్వాత రాలేదు. ఇక్కడ మీకు రాలేదు అంటే అర్థం ఏపీ హిస్టరీ మీద కాకతీయులు కానీ, తూర్పు చాళుక్యులు కానీ, విజయనగర సామ్రాజ్యం కానీ, శాతవాహనులు కానీ ఇవన్నీ కూడా మనం ఇండియన్ హిస్టరీతో కలిపి చెప్పేసుకుంటాం, అక్కడ కవర్ అయిపోతాయి. సో అందుకని చెప్పి సపరేట్గా ఏపీ హిస్టరీ మీరు చదవాల్సినటువంటి అవసరం లేదు. ఏపీ హిస్టరీలో చిన్న చిన్న టాపిక్లు చదవాల్సిన అవసరం లేదు. ప్రధాన టాపిక్లన్నీ కూడా మనకి ఇండియన్ హిస్టరీతో కలిపి చెప్పేస్తాం మనం, ఇండియన్ హిస్టరీతో కలిపి చదివేసుకుంటాం మనం. కనుక మీరు ఏపీ హిస్టరీకి ప్రత్యేకించి ఈ యొక్క రాష్ట్ర ఏర్పాటు, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు, ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు వీటికి సంబంధించి పై పైన చదివితే సరిపోతుందండి. టోటల్గా మనకి 2016 ప్రిలిమినరీలో 30 ప్రశ్నలు రావడం జరిగింది. మెయిన్స్లో 28 వచ్చాయి. 18 ప్రిలిమ్స్లో 33 ప్రశ్నలు వచ్చాయి. 18 మెయిన్స్లో 31 ప్రశ్నలు రావడం జరిగిందండి. సో ఇండియన్ హిస్టరీ ఏదైతే ఉందో, ఇండియన్ హిస్టరీ అనేటటువంటిది చాలా బాగా ఆసక్తితో ఉండేటటువంటి సబ్జెక్టు, మీకు జీవితాంతం ఉపయోగపడేటటువంటి సబ్జెక్టు. కాబట్టి మీరు అయ్యి బాబోయ్ హిస్టరీ అంటే తేదీలు యుద్ధాలు అని చెప్పి ఆందోళన చెందకుండా ఇంట్రెస్ట్తో చదవండి. దీన్ని స్పెసిఫిక్గా ఒక స్టోరీలాగా చదవండి. చదివి మీకు మన మెటీరియల్ ఏదైతే ఉందో మన మెటీరియల్ వెనకాల ప్రాక్టీస్ బిట్లు ఇవ్వడం జరిగింది. ఆ ప్రాక్టీస్ బిట్లు చేయండి. సో మీకు shyam institute వారు మెటీరియల్ని అప్డేటెడ్, అద్భుతమైనటువంటి అప్డేటెడ్ మెటీరియల్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా shyam institute ఆఫ్లైన్ మరియు online లో కూడా కోచింగ్ అనేటటువంటిది ఈ షార్ట్ టర్మ్లో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు మీరు ఎక్కడ ఉన్నా సరే, మీరు మా దగ్గరికి వచ్చినా లేదా మీరు మీ ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవుతున్నా సరే, మీరు ఈ ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి. ఏ టాపిక్లు అయితే కొంచెం గట్టిగా చదవండి అని చెప్పాను నేను, వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టండి. ఆ తర్వాత పై పైన చదవండి అనేటువంటి టాపిక్లని మీరు యావరేజ్గా చదువుకుంటూ వెళ్ళిపోండి. సో మొదట నా సలహా అయితే ఆధునిక భారతదేశ చరిత్ర ఫస్ట్ కంప్లీట్ చేసేయండి. ఆ తర్వాత మీరు ప్రాచీన మధ్యయుగాల దగ్గరికి వెళ్ళండి. ఓకే, సో మీ అందరికీ కూడా ఆల్ the best అండి.